Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఇర్మియా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? మన నాలుకకు మన మాటలకు చాలా శక్తి ఉంటుంది. ఎంతటి విశ్వాసం ఉన్న వ్యక్తినైనా ఒక్క మాటతో నిరాశపరచగలిగే శక్తి మన మాటకుంది. అలానే ఎంతటి వేదనలో ఉన్న వ్యక్తికైనా మన మాట కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. మన మాటకే శక్తినిచ్చిన దేవుడు, నోటి మాటతో సమస్త సృష్టిని కలుగజేసిన దేవుని మాట మన జీవితాల్లో ఉంటే నీ దినములన్నిటా ఎవ్వరు నీ ఎదుట నిలవలేరు అని వాగ్దానం చేశారు దేవుడు యెహోషువ గారితో. దాని ప్రకారమే ఎవ్వరినీ ఆయన ఎదుట నిలవనివ్వలేదు. ఎవరో ఒక వ్యక్తి నేనున్నాను కదా, నేను చూసుకుంటానులేమ్మా, భయపడకు అని మనకి మాటిస్తే ఎంతో ధైర్యంగా ఉంటాం. కానీ ఇదే మాట దేవుడు ఎన్నిసార్లు చెప్తున్నా మనం పట్టించుకోవట్లేదు, అసలు మన ఆలోచనలో కూడా ఉంచట్లేదు. కారణం, మనిషి ప్రత్యక్షంగా కనబడుతున్నాడు, దేవుడు కనబడట్లేదు, అంతే. మనిషి మాటను నమ్మినంత త్వరగా దేవుని మాటను మనం పట్టించుకోవట్లేదు. కానీ దేవుడు గనక మన జీవితాల్లో మాటిస్తే దేవుణ్ణి కదిలించి ఆయన దగ్గర మాట తీసుకోగల ప్రార్థన, విశ్వాసం మన దగ్గర ఉంటే మనల్ని ఎవ్వరూ కదిలించలేరు. నిత్యము నిలుచు సియోను కొండవలె ధైర్యంగా ఉంటాం. శూన్యంగా ఉన్న మన జీవితాలు, ఆకారం లేని మన జీవితాలు నూతన సృష్టిగా మారతాయి. ఒక పక్క రకరకాల శోధనలతో వేధించబడుతూనే ఉంటాం. కుటుంబంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, గొడవలు, పిల్లల పరిస్థితులు బాలేకుంటాయి. ఇలాంటి పరిస్థితులైనా సరే ఆయన మాట పలికితే చాలు, చీకటి అగాధ జలములతో నిండి ఉన్న భూమి మీద వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగినట్లు, మబ్బులు విడిపోయినట్లు చాలా ఈజీగా అన్ని సమస్యలు కూడా సెట్ అయిపోతాయి. ఆదిలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. పరిస్థితులన్నీ ఒక్కొక్కటిగా మారిపోతూ ఉన్నాయి. ఈరోజు మన ఆశ కూడా అదే కదా. మన పరిస్థితులన్నీ ఒక్కొక్కటిగా మారిపోతూ ఉంటే ఎంత సంతోషమో కదా. అలా మారాలి అంటే దేవుని మాట కావాలి. దేవుడు పలికినంతసేపు కార్యం జరుగుతూనే ఉంది. ఆయన ఎప్పుడైతే మౌనం అయిపోయారో అంటే అర్థం ఏంటంటే అప్పటికే దేవుడు చేయాల్సిన పనంతా చేసేశారు అని, పనంతా అయిపోయింది అని, ఇక చేయడానికి ఏమీ లేదు. మనమెంత శ్రమించినా తల్లకిందులైనా మనకి చేతకాని పనులన్నీ ఆయన మాట సాధ్యం చేసి పెడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నంత కాలం కూడా రకరకాల ప్రజలు ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చిన వారందరితో ఆయన మాట్లాడారు. మాట్లాడిన వెంటనే వారి జీవితాల్లో కార్యాలు జరగడం మనం చూస్తాం. మాట పలికారు, గుడ్డివారికి కళ్ళొచ్చాయి. చనిపోయిన లాజరు సమాధిలో ఉన్నాడు. దేవుడు లాజరు బయటికి రా అని పలకగానే చనిపోయిన శరీరంలోకి జీవం వచ్చింది. ఎక్కడిది ఆ జీవం అంటే దేవుని మాటే జీవం.
దేవుడు మోషే గారికి ఆజ్ఞాపించారు, ముందు ఎర్ర సముద్రం, వెనక శత్రువులు. దేవుడు పలికే అంతవరకు ఆ సముద్రం దేవుని మాట కోసం ఎదురు చూస్తూ ఉందేమో. ఆయన పలుకగానే రెండుగా చీల్చబడింది. అది శక్తి అంటే. మనం కూడా దేవుని మాట కోసం ఎదురు చూడాలి. ఎక్కడ దొరుకుతుంది మనకి దేవుని మాట అంటే దేవుని సన్నిధిలో. అందుకే వాక్యంలో జీవముంది. దేవుని మాటల కోసం మనం ఎదురు చూడాలి. ఆయన మాటను మనం వినాలి, వినిన దాన్ని స్వీకరించాలి, దాని ప్రకారం మనం జీవించాలి. కానీ మనం దేవుని సన్నిధిలో వాక్యం వినబడుతూ ఉంటే అసలు హృదయాలు మనం తెరవం. హృదయం తెరిస్తేనే వాక్యం లోపలికి వెళ్ళేది, హృదయంలో కార్యం జరిగేది. మందిరంలోకి వెళ్ళి ఉన్నంతసేపు కూడా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ మన దృష్టి అంతా మనుషులపైనే ఉంటుంది. దిక్కులు చూస్తూనే ఉంటాం, అదే సరిపోతూ ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనం వింటాం. అలా ఉంటే దేవుని మాట మన జీవితాల్లోకి ఎలా వెళ్తుంది? దేవుని మాట మీద శ్రద్ధ, దేవుని మాటకై ఎదురుచూపు, దేవుని మాటకై ఆశ కలిగి ఉండాలి. అప్పుడు దేవుని మాట ఒక్కటి చాలు, మన జీవితం మారిపోతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఇప్పటి వరకు మమ్మల్ని, మా కుటుంబాన్ని ప్రభా నీ వాక్కుతో మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు వందనాలు. వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తూ ఉందని. నిజమే దేవా, ఆ వాక్కు ద్వారా, మీ మాటలో నుంచి వస్తున్న జీవము ద్వారానే మేము ఈరోజు సజీవులంగా ఉన్నాం, ఎంత క్షేమంగా ఉన్నాం. అందుకే మీకు వందనాలు తండ్రి. మీ మాట అగ్ని వంటిదని, మాలో ఉన్న చెత్తని కాల్చేసి పరిశుభ్రపరిచి, అంతేకాదు ప్రభా, మా సమస్యలు, బాధలు, ఎలాంటి చిక్కుల్లో మేమున్నా ఆ చిక్కులన్నిటినీ కూడా తీసేసి సరళమైన మార్గాన్ని మాకు చూపిస్తుంది. కాబట్టి ప్రభా, మీ మాటకై ఎదురు చూసే కృప, ఆశ, శ్రద్ధ మాకు దయచేయండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ నిర్జీవ స్థితిలో ఉన్నారో దేవా, ఆశ చనిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పరిస్థితి ఏదైనా అవ్వచ్చు, వాళ్ళ జీవితాల్లో పడుతున్న బాధలు ఏమైనా అయి ఉండొచ్చు. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మమ్మల్ని బట్టి కాదు తండ్రి, మీ కృపని బట్టి కార్యం జరిగించండి. ఒక్క మాట సెలవిచ్చి అయా ఇదిగో బిడ్డల హృదయాల్ని సంతోషపరిచి దేవా, సంతృప్తి కలిగించి నీలో తండ్రి ఇంకా ఎక్కువగా సంతోషించి ఆనందించి మీ మీద ఇంకా ఎక్కువగా ఆధారపడే కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించి బలపరచండి. ఈ దినమంతా దేవా మా ప్రయాణాల్లో, మరి పనిపాటల్లో మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మేము ఎక్కడున్నా నీ నామానికి మహిమకరంగా మేము ఉండలాగానే సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.